ఇష్యూ నిజంగా ఉంది సార్ ఇష్యూ ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ కి శాలరీ గ్రీన్ అంబాసిడర్ పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్ చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతోనే పనిచేస్తారు శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్ కానీ కొంతమంది కొన్ని సర్పంచ్లు అందరు కాదు సార్ కొన్ని సర్పంచ్ సరే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్ సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది ఇప్పుడు బాగా తగ్గింది బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీలో సర్పంచ్ సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళ శాలరీ ఇవ్వడానికి ఆ ఒక ఇష్యూ ఎక్స్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్ నెల్లూరులో కూడా ఉంది సార్ దీనికి ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారు సంతకం లేకుండా ఆటోమేటిక్ గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్ అది గవర్నమెంట్ ఒక డెస్టర్ తీసుకోవాలి సార్ అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్ సో అది సర్పంచ్ లో పంచాయత్ సెక్రటరీ డిలై చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది అనిపించింది గ్రామ పని చేసే వాళ్ళకి వాళ్ళకి జీతాలు పడిపోతాట్లే అంటే సార్ ఎవరికి డిజైట్ చేయాలి అది బేసిక్స్ సర్పంచ్కి ఎందుకైనా వాళ్ళకి కనీసం బాధ్యత వాళ్ళు ఒక వాళ్ళని నిర్వర్తించినప్పుడు అంటే ఒక్క స్టేట్మెంట్ రెdna ఒక నోటీసుని పంపించుకో యస్ సర్ ఓకే సర్ కొ వాళ్ళు ఖాతరు చేయకపోతే మే బి దెన్ ద పవర్ విల్ బి షిఫ్టెడ్ టు సెక్రటరీ అట్లా ఒక కరెక్షన్ యస్ సర్